ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏపీ రాజధాని పనులు స్పీడ్ గా సాగుతున్నాయి. అమరావతిని అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దేందుకు మౌలిక వసతుల అభివృద్ధిపై దృష్టి పెట్టిన ప్రభుత్వం మరోసారి ల్యాండ్ పూలింగ్ కు రెడీ అయింది.
రాజధాని అమరావతిలో రెండో విడత భూ సమీకరణకు ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. ఏడు గ్రామాల పరిధిలో పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాల పట్టా అసైన్డ్ భూమి సమీకరణ చేసేందుకు ఆదేశాలిచ్చింది. ఈ ఉత్తర్వుల ప్రకారం పల్నాడు, గుంటూరు జిల్లాలో ల్యాండ్ పూలింగ్ చేయనుంది. అమరావతి మండలంలోని వైకుంఠపురంలో పెద్దమద్దూరు, ఎండ్రాయి, కర్లపూడి, లెమల్లె గ్రామాల్లోని ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు ఎకరాలను సమీకరించనున్నారు. గుంటూరు జిల్లా తుళ్లూరు మండలంలోని వడ్లమాను, హరిశ్చంద్రపురం, పెద్దపరిమి గ్రామాల్లో తొమ్మిది వేల తొంభై ఏడు ఎకరాలను సేకరించనున్నారు. ఈ భూ సమీకరణ బాధ్యతను సీఆర్డీఏ కమిషనర్ అప్పగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. భూ సమీకరణ ప్రక్రియను వేగవంతం చేయడంతో పాటు తదుపరి దశలకు సంబంధించి చర్యలు తీసుకోవాల్సిందిగా సీఆర్డీఏకు ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. మరోవైపు గనుల శాఖపై సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు అమరావతి రాజధాని నిర్మాణ పనులకు మెటీరియల్ సరఫరాలో ఇబ్బందులు తలెత్తకూడదని సూచించారు. అమరావతి రాజధాని నిర్మాణ పనులకు అవసరమైన ఇసుక, గ్రావెల్, మెటల్ వంటి వాటి సరఫరాలో ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు స్పష్టం చేశారు. అమరావతిలో నిర్మాణాలకు అవసరమైన మెటీరియల్ కృష్ణా జిల్లా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో లభ్యమవుతాయని సూచించారు.